హాయ్ అండి, welcome to SanDiegoVlogs. ఇప్పుడంతా మ్యాంగో సీజన్ కదండి. మాకు ఇండియాలో దొరికిన మ్యాంగోలు దొరకకపోయినా మేము కూడా మ్యాంగో రెసిపీస్ అన్ని చేసుకుంటున్నాం సమ్మర్లో. రీసెంట్గా నేను ఎగ్‌లెస్ మ్యాంగో sooji cake చేశానండి. సూజీ అంటే గోధుమ రవ్వ వేసి చేశాను. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. అందుకే మీతో కూడా రెసిపీ షేర్ చేస్తున్నాను. అన్నీ మన ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే ఈజీగా చేసేసుకోవచ్చండి. ఇంట్లో వాళ్ళందరికీ కేక్ చాలా బాగా నచ్చిందండి. నేను టూటీ ఫ్రూటీ కూడా వేసాను అండ్ కొన్ని నట్స్ కూడా వేసాను పైన. ఈ రెసిపీ కోసం ఒక కప్పు గోధుమ రవ్వ తీసుకొని దాన్ని మిక్సీ జార్లో వేసి గ్రైండ్ చేసుకోవాలండి. అప్పుడు స్మూత్గా వస్తుంది. అందులోనే హాఫ్ కప్పు షుగర్ కానీ బెల్లం కానీ వేసుకోవాలి. ఇక్కడ నేను బ్రౌన్ షుగర్ వేస్తున్నాను. ఈ టైంలోనే కొంచెం యాలకులు కూడా వేసి కలిపి గ్రైండ్ చేసుకోవచ్చండి. నా దగ్గర యాలకుల పొడి ఆల్రెడీ ఉంది, అది తర్వాత వేద్దామని ఇంకా నేను ఇక్కడ వేయలేదు. అలాగే మ్యాంగో ప్యూరే తీసుకుంటున్నాను నేను. ఇది మాకు $4 అండి. ఇక్కడ ఈ డబ్బా ఎక్కువే ఉంటుంది క్వాంటిటీ. మీరు కావాలంటే ఫ్రెష్ మ్యాంగోస్ తీసుకొని పల్పుని గ్రైండ్ చేసి తీసుకోవచ్చు. ఇది గోధుమ రవ్వ క్వాంటిటీ ఎంత తీసుకున్నామో అంతే తీసుకోవాలండి. ఇక్కడ 1 కప్ తీసుకున్నాను నేను. మ్యాంగోస్ స్వీట్నెస్ బట్టి మనం షుగర్ కొంచెం అడ్జస్ట్ చేసుకోవచ్చండి. కొంచెం ఎలాచీ పొడి వేస్తున్నాను. ఈ పొడి లేకపోతే ఎలాచీలు దంచి వేసుకోవచ్చు. ఇవన్నీ బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలండి. యాక్చువల్లీ మిక్సర్ అక్కర్లేదు, మామూలుగా మనం గరిటతో విస్క్తో కానీ ఈజీగా మిక్స్ చేసేసుకోవచ్చు. పాలు కూడా ఒక హాఫ్ కప్ తీసుకొని వేస్తున్నాను. కేక్ క్వాంటిటీ అని నేను డబల్ చేశానండి, కొంచెం పెద్ద కేక్ చేయడం కోసమని. అంటే 2 కప్పులు గోధుమ రవ్వ, 2 కప్పులు మ్యాంగో ప్యూరే అండ్ 1 కప్పు పంచదార, 1 కప్పు పాలు వేసాను. ఇప్పుడు ఇందులో టూటీ ఫ్రూటీ వేసుకుంటున్నానండి. ఇది ఆప్షనల్, మన దగ్గర నట్స్ ఉంటే నట్స్ వేసుకోవచ్చు, లేదంటే ప్లెయిన్గా అయినా చేసుకోవచ్చు. ఇవన్నీ బాగా మిక్స్ అయ్యాక ఒకసారి పంచదార టేస్ట్ చూసుకోవచ్చండి. ఇప్పుడు అలాగే ఇందులో కొద్దిగా వెనిలా కూడా వేస్తున్నాను. ఒక 2 టీ స్పూన్స్ వేసానండి. ఇప్పుడు ఇదంతా బాగా మిక్స్ చేసి ఒక 30 మినిట్స్ పక్కన పెట్టాలండి. అప్పుడు రవ్వ మ్యాంగో ప్యూరీని బాగా పీల్చుకొని అలా నాని ఉంటుంది. కేక్ అప్పుడు సాఫ్ట్గా వస్తుంది. ఇప్పుడు ఒక 30 మినిట్స్ తర్వాత అందులో 2 స్పూన్లు బేకింగ్ సోడా వేస్తున్నాను. అలాగే ఒక 3 టేబుల్ స్పూన్లు బటర్ కూడా వేస్తున్నానండి. బటర్ ప్లేస్లో ఆయిల్ అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలి. పక్కన ఓవెన్ 350 డిగ్రీస్కి హీట్ చేసి ఉంచానండి. ఓవెన్ లేకపోతే కుక్కర్లో కింద సాల్ట్ కానీ ఇసుక కానీ వేసుకొని అందులో అయినా బేక్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా ఒక బేకింగ్ ట్రేలో కింద ఆయిల్ స్ప్రే చేసి ఈ కేక్ మిక్చర్ని అందులో వేస్తున్నాను. ఇప్పుడు దీన్ని ఓవెన్లో పెట్టి ఇంకా బేక్ చేసుకోవడమేనండి. నాకైతే సుమారుగా ఒక 50 మినిట్స్ వరకు పట్టింది బేక్ అవ్వడానికి. ఒక హాఫ్ బేక్ అయిన తర్వాత దాన్ని బయటకు తీసి దానిపైన నట్స్ కొన్ని వేసాను. ముందే వేస్తే నట్స్ అన్ని లోపలికి వెళ్ళిపోతాయి అని. మధ్య మధ్యలో నైఫ్ ఒకటి గుచ్చి చెక్ చేశానండి, లోపల ఉడికిందో లేదో అని. మనకి నైఫ్ క్లీన్గా పిండి ఏమి అంటుకోకుండా వస్తే ఇంకా కేక్ రెడీ అయిపోయినట్టే. అప్పుడు తీసేసి ఇంకా బయట చల్లార్చుకోవాలి. వేడివేడిగా తింటే చాలా బాగుందండి. మంచి మ్యాంగో ఫ్లేవర్ వచ్చింది. లోపల కూడా చూడండి ఎంత ఫ్లఫీగా వచ్చిందో.
అండ్ ఎక్కడా కూడా విరగలేదు. మీరు కూడా ఈ మ్యాంగో సీజన్లో ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. ఈవినింగ్ టీతో ఇది ఒక మంచి కాంబినేషన్ అండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే SanDiegoVlogs ఛానల్కి సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you.